ఇదిగో ఇక్కడ కనపడుతుంది కదా, ఇదంతా కూడా ఇదంతా చెరువు అండి. ఇప్పుడైతే నీళ్లు లేవు కానీ ఒకప్పుడైతే నీరు ఉండేది. అయితే ఆ నీ ఆ చెరువులోకి నీరు ఎలా వచ్చేది తెలుసా? స్వామివారి చేతులు ఉంటాయి కదా, నాలుగు వైపులా నాలుగు కోనేర్లు, అంటే బుగ్గ, నీటి బుగ్గ ప్రవహించేది. అయితే ఇదే చెరువులో కొన్ని ఇంత పెద్ద పుర్రె అయితే బయటపడిందంట. ఇంత పెద్ద పుర్రె మానవుని పుర్రె కాదు, అది త్రేతాయుగం నాటి రాక్షసుడి పుర్రె అయి ఉండొచ్చు అన్నది కొంతమంది చెప్పే మాట. అయితే ఇదంతా కూడా ఒకప్పుడు చెరువు, ఇప్పుడు నీళ్లు లేవు కానీ ఒకప్పుడైతే నీళ్లు అయితే ఉండేవి. ఇప్పుడు కూడా వర్షాకాలం వచ్చిందంటే ఇక్కడైతే నీరు ఇప్పటికీ ఉంటుంది. దేవాలయం గర్భాలయం లేక కూడా నీరు వస్తుంది. ఒకప్పుడు స్వామివారు నీళ్ళల్లో ఉండేవారు. ఇప్పుడు అసలు మ్యాటర్ లేకపోతే మనం వెళ్దాం. ముఖ్యంగా ఒక విషయం అయితే చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా వినండి. ఏంటంటే ఈ సంవత్సరంలో మనకు జూన్ ఆరు నుంచి జూన్ పదహారు వరకు అయితే పంచగ్రహ కూటమి ఉంది అని చెప్తున్నారు కదా. అయితే దానివల్ల కొంచెం ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని చెప్తున్నారు. చాలా జాగ్రత్త వహించాలి. పూ కుదిరితే శివార్చనలు అలాగే మృత్యుంజయ హోమాలు లాంటివి చేయించుకోండి అనేది పండితులు అయితే చెప్తున్నారండి. మనం న్యూస్లో కూడా చూడొచ్చు, యూట్యూబ్లో కానీ ఇట్లా. సో అలాగే ఈ పదహారో తేదీలోపు ఎవరైనా శివార్చనలు లేదా మృత్యుంజయ హోమాలు ఇలాంటివి చేయించుకునే వాళ్ళు ఉంటే తర్వాతనైనా ఈ సంవత్సరంలో ఎప్పుడోసారి చేయించుకోండి అనేది కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఆ గ్రహ ప్రభావము కాస్త ఉంటుంది అంట మన పైన. అందుకే మన ఛానల్ ఆధ్వర్యంలో మన ఛానల్ తరపున మనం జూలై ఇరవై నాలుగో తేదీన మహామృత్యుంజయ homam చేయిస్తున్నాం. అది కూడా శ్రీకాళహస్తి దేవస్థానం ఆవరణంలో. సో కుదిరితే వీలైనంత తొందరగా మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోండి. చాలా పూర్తి వివరాలు అయితే వస్తాయి, చూడండి. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. నేను మీ ప్రవీణ్. మీరు చూస్తున్నారు praveen Telugu traveller ఛానల్. మన ఛానల్ ఆధ్వర్యంలో మన ఛానల్ తరపున మహామృత్యుంజయ homam జరిపిస్తున్నామండి. అది కూడా కేవలం తొమ్మిది వందల తొంభై మూడు రూపాయలతోనే. సాధారణంగా మనం ఇదే మహామృత్యుంజయ homam చేయించుకోవాలంటే నిజం చెప్తుండా యాభై అరవై వేల నుంచి లక్ష రూపాయలు రెండు లక్షల వరకు ఖర్చు అవుతుంది. వాళ్ళ వల్ల మినిమం అంటే మినిమము అరవై వేలు ఖర్చు అవుతుంది. కానీ మన ఛానల్ తరపున మన ఛానల్ తరపున మనం కేవలం తొమ్మిది వందల తొంభై మూడు రూపాయలతోనే మహామృత్యుంజయ homam జరిపిస్తాము. అది కూడా మీ గోత్రనామాలతో అద్భుతంగా జరిపించబోతున్నామండి. ఎంత అద్భుతంగా జరిపించబోతున్నామంటే పూజ కార్యక్రమం మొత్తం కూడా వీడియో రూపంలో వస్తుంది. అది కూడా నేను మీ వాట్సాప్కి పంపుతానండి.
మీరు చేయవలసిన చిన్న పని ఏంటంటే అక్కడ కనపడుతుంది కదా seven nine eight one nine six one six four three number. ఆ నెంబర్కు మీరు వాట్సాప్లో మీ పేర్లు గోత్రనామాలు పంపడమేనండి. ఒక గోత్రంకు మీరు నాలుగు పేర్ల వరకు రాసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు, నాలుగు పేర్లు రాసుకోవచ్చు.
మహామృత్యుంజయ హోమంలో అమృత పాశుపత అభిషేకం చేసి తర్వాత మృత్యుంజయ homam అయితే జరిపించబోతున్నాము. అది కూడా ఇరవై నాలుగో తేదీ ఏడో నెల జూలై ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగో తేదీన బుధవారం రోజున సంకటహార చతుర్థి రోజున మనం మహామృత్యుంజయ homam జరిపించబోతున్నాము. అద్భుతమైన రోజు అండి. ఎంతో అదృష్టం చేసుకుని ఉంటే కానీ ఈ రోజున మనకు మహామృత్యుంజయ homam జరిపించలేము.
మీరు మీరు కూడా ఒక అడుగు ముందుకేయండి, సపోర్ట్ చేయండి. ఇక ఈ మహామృత్యుంజయ హోమంలో ఏముంటాయి, ఏమేమి జరిపిస్తాం అంటే నేను అడిగి తెలుసుకున్న పండితులను, ఏదో వెళ్తున్నాము చేయిస్తున్నాం అని అటు కాకుండా మీరు ఏం చేస్తారండి ఆ రోజు పూజలో, ఎవరైతే మనకు నమోదు చేసుకుంటే వాళ్ళు అడుగుతుంటారు కదా అని అడిగితే వాళ్ళు చెప్పింది, గణపతి పూజ ఉంటుంది మొదట, గమనించండి. స్వస్తి వాచనం ఉంటుంది, అంటే సకల ద్రవ్యాలకు మనము తీసుకువెళ్ళిన సకల ద్రవ్యములకు కూడా శుద్ధి చేయడం అన్నట్టు, ద్రవ్యములు శుద్ధి చేయడము, శరీర శుద్ధి కొరకు ఇలా ఉంటుంది అన్నట్టు. తర్వాత రక్షాబంధన పూజ, రక్ష, ఇలాంటి రక్షలు వీటికి పూజ ఉంటుంది. పూజ తర్వాత అక్కడ ఉన్న పండితులు కూడా ఇలాంటిది కట్టుకొని తర్వాత ఆ పూజ చేసిన రక్షలు మీకు పంపుతాను నేను ప్రసాదంగా. ఇక తర్వాత పంచగవ్యం ఆరాధన, పంచగవ్య ఆరాధన, ఇందులో ఆవుకు సంబంధించిన ఆవు మూత్రము, పేడ, ఆవు పేడ, ఆవు పాలు, వీటన్నిటికి కూడా పూజ జరిపించాక తీసుకోవడం పండితులు తీసుకుంటారండి, శుద్ధి జరగడం కోసం, వాళ్ళు కూడా శుద్ధి అవ్వడం కోసం. ఇక ఋత్విక్ వరణం ఉంటుంది, పండితులకు పర్మిషన్ లాంటిది అన్నట్టు. ఈ ఈ ఋత్విక్ వరణం చేస్తేనే తర్వాత వాళ్ళు మహామృత్యుంజయ homam చేయడానికి వాళ్ళకి పర్మిషన్ ఉంటుంది అన్నట్టు. నెక్స్ట్ కలశ కలశ స్థాపన ఉంటుంది, ఆరాధన, ఇవన్నీ కూడా ఉంటాయి. ఆ తర్వాత మహాన్యాస పారాయణం ఉంటుంది. ఆ తర్వాత పరమశివునికి ప్రీతికరంగా సంపుటీకరణతో ఒక రుద్రము, ఏకాదశ రుద్రాభిషేకం, అమ్మవారికి ఖడ్గమాల అర్చన ఉంటాయి. ఇక అప తర్వాత అపమృత్యు జపం ఉంటుంది, త్రయంబకం జపము, ఈ రెండు కూడా అపమృత్యు జపం, త్రయంబకం జపం ఉంటుంది. ఇక నెక్స్ట్ శ్రీ మహాగణపతి హోమము, మహామృత్యుంజయ హోమము, నవగ్రహ హోమము, సుదర్శన అష్టక హోమము. ఇన్ని మనం పూజలు చేసిన ఈ సుదర్శన అష్టక homam ఎందుకు చేస్తారంటే, ఇన్ని మనం పూజలు చేసినా సరే శత్రువులు పూర్తిగా పోరండి. పూర్తిగా శత్రువులు పోవడం కోసమే ఈ సుదర్శన అష్టక homam చేయిస్తాము. నేను తెలుసుకొని మీకు చెప్తున్నాను, ఇవన్నీ ఉంటాయి పూజలు, ఏదో చేస్తున్నామని కాకుండా. సరే, అద్భుతంగా ఉండబోతుందండి ఈసారి మాత్రం పూజ. పండితులను నేను అదే పని కలిసి దాదాపు రెండు గంటల సేపు మాట్లాడి ఇవన్నీ కూడా ఏముంటాయని చెప్పించుకొని తీసుకుని వస్తున్నాను.
పండితులు కూడా కొత్త వాళ్ళు వస్తారని బాగా గుర్తుపెట్టుకోండి. పండితులు కూడా కొత్త వాళ్ళని నేను మాట్లాడాను, పాత వాళ్ళు కాదు, కొత్త వాళ్ళు వస్తారు ఈసారి పూజకు. కొత్త వాళ్ళు ఇవన్నీ చేయించడానికి నేను మాట్లాడాను పూర్తిగా. నాకు వివరణ కావాలి, చూసే వాళ్ళకు అర్థమయ్యేలా ఉండాలి. పూజ చేయించుకునే ప్రతి ఒక్కరికి మంచి జరగాలని మాట్లాడి మొత్తం మాట్లాడిన తర్వాత ఇవన్నీ కూడా మీరు కెమెరాకు చెప్పాలి, కెమెరాలో మీరు వివరించాలని వాళ్ళ దగ్గర నేను మాట తీసుకున్న తర్వాత నేను అనౌన్స్ చేస్తున్నానండి. దయచేసి గమనించండి. కొత్త పండితులు కొత్త పండితులు బాగా అనుభవజ్ఞులైనటువంటి పండితుల చేత చేయించబోతున్నాం.
కూడా ప్రతిదీ కూడా వివరించి చెప్తారు పూజలు వాళ్ళు, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక ఇక మహామృత్యుంజయ homam జరిపించుకోవడం వల్ల మాకేంటి లాభం అని చాలామందికి ఉంటుంది కదా. వాళ్ళ కోసం అనారోగ్యం, దీర్ఘ రోగాలు, ఈరోజు రేపు అన్నట్లుగా ఉంటారు కదా కొంతమంది, అంటే కాలం చేయడానికి, అలాంటి వాళ్ళకు కూడా చాలా ఉపయోగపడుతుంది. ఆ పరమశివుడు అలా ఆపేస్తారండి.
మృత్యువును ఆపేస్తారు ఇలా ఈ పూజ జరిపించుకుంటే. ఇక శత్రు బాధలు పోతాయి, రుణ బాధలు, అప్పులు ఇలాంటివి ఉంటాయి కదా, అవి పోతాయి. మానసిక ఆందోళన పోతుంది. కుటుంబ కలహాలు, చాలామంది ఇప్పట్లో కుటుంబ కలహాలు అంటే అందరికీ ఉన్నాయి కదా, అలాంటి కుటుంబ కలహాలు పోతాయి. నాగదోషం, సర్పదోషం, కాలసర్పదోషం, కాలసర్పయోగం, శని దోషం, జాతకరీత్యా నవగ్రహ దోషం, ఇలా చాలా వాటికి ఈ పూజ అయితే జరిపించుకుంటాము. ప్రతి ఒక్కరికి మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా అద్భుతంగా అయితే ఈ పూజ అయితే జరిపిస్తాం. ఇప్పటి వరకు జరిపించిన పూజలు మనము మహాలింగార్చన, మృత్యుంజయ homam, చండీ homam, మళ్ళీ మహాలింగార్చన కూడా చేయించాం కదా. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇప్పుడు జరిపించబోయే పూ పూజ చాలా అనుభవం ఉన్నటువంటి పండితులతో మాట్లాడి వాళ్ళకు మొత్తము మాట్లాడి ఎలా ఏంటి అని మొత్తం తీసుకొని ఇచ్చి చెప్తున్నాను. ఇలా ఎప్పుడు చెప్పినాను నేను మీకు. ఈసారి అద్భుతంగా ఉండబోతుంది పూజ. ఇక మీరు ఎవరైతే ఈ గో గోత్రనామాలు నమోదు చేసుకుంటారో వాళ్ళు మీరు చేయాల్సిన పూజలోపు మీరు చేయాల్సిన పనులు ఏంటంటే, సోమవారం రోజున మొదలు పెట్టండి. సోమవారం కానీ శనివారం కానీ ప్రారంభించండి. మీరు చేయాల్సింది ఏది, మీ ఇంట్లో మీరు ఒకవేళ కనుక ఏమన్నా కనుక తినే వాళ్ళు ఉంటే, అంటే ఎట్లా అంటే ఎలా చెప్పచ్చు అంటే ఆహారంలో మామూలుగా ఉంటుంది కదా, నాన్ వెజ్ లాంటివి తినేవాళ్ళు ఉంటే కనుక కాస్త ఒకటి రెండు ఒకటి మూడు ఐదు రోజుల్లో లాస్ట్ పూజకు ఒకటి రెండు ఒకటి మూడు ఐదు రోజుల్లో ఇవి అయితే మొదలు పెట్టండి. లేదు మా ఇంట్లో అలాంటివి ఏం తినము అంటే గట్టిగా సంకల్పం ఉండే వాళ్ళు మొదలు పెట్టుకోవచ్చు. మీరు ఎలా అంటే సోమవారం రోజున కానీ శనివారం రోజు కానీ ప్రారంభించండి. నువ్వుల నూనెతో దీపారాధన అయితే చేయండి రోజు కూడా, మంచి జరుగుతుందండి. ఇక గిన్నెలో ఉప్పు ఉప్పు వేసి దానిపైన దీపారాధన ప్రమిద పెట్టి నువ్వుల నూనె వేసి మూడు ఒత్తులు ఒకటిగా చేసి వెలిగించాలి. మూడు ఒత్తులను ఒకటిగా చేసి వెలిగించండి. అద్భుతమైనటువంటి ఫలితం అయితే దక్కుతుంది మన పూజ జరిపించే అన్ని రోజులు. డైలీ చేయండి, బాగుంటుంది. ఇక మీరు పూజ చేసుకునేటప్పుడు మీరు పలకవలసిన మంత్రం ఏంటంటే ఓం గం గణపతయే నమః. మరొకటి పంచాక్షరి మంత్రం ఓం నమః శివాయ. మరొకటి ఓం ఐం శ్రీమాత్రే నమః. ఈ మూడు మంత్రములు జపించండి. నిజంగా అంతా అమ్మవారు అయ్యవారు చూసుకుంటారండి, ఆ గణపతయ్య చూసుకుంటారు, ఎలాంటి కష్టాలు లేకుండా చూసుకుంటారు. ఇక సాత్విక ఆహారం నియమ నియమ నిష్టలతో కొంచెం ఉంటే బాగుంటుంది. అలా ఉండలేం మేము ఎక్కువ రోజులు అనుకునే వాళ్ళు లాస్ట్ మూడు రోజులు లేదా లాస్ట్ చివరి రోజు లేదా లాస్ట్ ఐదు రోజులు మీరు ఉండొచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇలా చేస్తే రోజుకు నూట ఎనిమిది సార్లు అయితే ఈ మంత్రాలు అయితే జపించండి. ఓం గం గణపతయే నమః ఒకటి పంచాక్షరి మంత్రం వచ్చేసి ఓం నమః శివాయ, ఇంకోటి ఓం ఐం శ్రీమాత్రే నమః.
ఈ మూడు నూట ఎనిమిది సార్లు ఐదు నిమిషాల కంటే ఎక్కువ పట్టదండి. ఇవి ఒకటి మాల పెట్టుకొని అనండి, మంచి జరగ మన జీవితం మార్పు, మన జీవితంలో మార్పు రావడం కోసం మనం కొద్ది రోజులు, ఒక మూడు రోజులు కష్టపడలేమా, ఐదు రోజులు కష్టపడలేమా, పోనీ ఒక్కరోజు కష్టపడలేమా, నలభై ఒక్క రోజు కష్టపడలేమా? ఒకసారి ఆలోచించండి. మంచి జరిగితే ఆ తర్వాత మనం ఎలా అయినా ఆనందంగా ఉండొచ్చు. మొట్టమొదట మనం ఇప్పుడున్న కష్టాల నుంచి బయటపడాలి, దానికి ఏంటి మార్గం అన్నది మాత్రం ఆలోచించండి, అంత మంచి జరుగుతుంది. ఇక ఈ మహామృత్యుంజయ homam ఎక్కడ జరిపిస్తున్నాం అంటే శ్రీకాళహస్తి అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శ్రీకాళహస్తిలో ఈ పూజ అయితే జరిపించబడుతుంది. ఎలా అంటే దేవాలయ పరిసర ప్రాంతంలో ఈ పూజ అయితే ఉండబోతుందండి. కేవలం తక్కువ అండి. నన్ను నమ్మి, నా మీద నమ్మకంతో, ఛానల్ మీద నమ్మకంతో ఒక అడుగు ముందుకేయండి. నేను పండితుల దగ్గరికి వెళ్ళి తెలుసుకొని ఇవన్నీ రాయించుకొని వచ్చి చెప్తున్నాను, అద్భుతంగా ఉండబోతుంది. నన్ను నమ్మండి ప్లీజ్, నన్ను నమ్మి ఒక అడుగు ముందుకేయండి. కేవలం తొమ్మిది వందల తొంభై మూడు రూపాయలు ఎక్కడ పోలేదు, ఒకరోజు ఖర్చే కదా. ఆ ఒక్కరోజు ఖర్చుతో మన జీవితం మారిపోతుందండి. ఇంక అంతకంటే ఏం కావాలండి? అంతా మంచి జరగాలని ఆ పరమేశ్వరుణ్ణి నేనైతే కోరుకుంటున్నానండి, మీ మంచి కోరేవాడిగా. ఇకపోతే మరో విషయం ఏంటంటే, మీకు ఈ పూజ జరిపించుకున్న తర్వాత మీకు మీకు మహాప్రసాదంగా పూజ జరిపించినటువంటి రక్ష, అలాగే కుంకుమ, విభూది మహాప్రసాదంగా మీకు పంపబడుతుంది. ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర్. ఇంకా ప్రస్తుతం అయితే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కడప జిల్లా పోరుమామిళ్ళ మండలంలో ఉన్నటువంటి టేకూరుపేట నుంచి ఒక రెండు కిలో ఒక కిలోమీటర్ దూరంలో ఉన్న పెద్ద ఎరసాల అనే గ్రామంలో అయితే ఉన్నాము. పెద్ద ఎరసాల గ్రామంలో ఉన్నటువంటి ఆ ఊరి చెరువు దగ్గర అయితే ఉన్నాము. ఈ చెరువులో padmanabha swamy, అనంత padmanabha swamy దేవస్థానం అయితే ఉంది. అయితే ఇక్కడ స్వామివారు మామూలుగా padmanabha swamy అంటే ఎలా ఉంటారు, ఇలా ఒకవైపు పడుకొని ఉంటారు కదా. కానీ ఇక్కడ స్వామివారు పూర్తిగా రాతి పైన ఇలా ఇలా పడుకొని ఉంటారు అన్నట్టు. అంటే ఎలా చెప్పచ్చు అంటే ఆ వెల్లెలకలా పడుకొని అయితే ఉంటారు. అమ్మవారు అయితే అటు ఇటు అమ్మవార్లు అయితే ఉంటారు. నేను క్లియర్గా చూపిస్తాను. మరో విషయం ఏంటంటే ఇక్కడ ఈ చెరువులో ఒకానొక సమయంలో, అంటే కొన్ని ఒక వంద ఏళ్ళ క్రితం అని చెప్పచ్చు, ఈ చెరువులోని మట్టిని ఎద్దుల బండ్లకు వేసుకొని తోలుకుంటూ ఉండేవాళ్ళు వ్యవసాయ భూములకు. అలా జరుగుతున్నప్పుడు ఒకే ప్రదేశంలో ఇప్పుడు స్వామివారి విగ్రహం ఉంది కదా, ఆ ప్రదేశం దగ్గరికి రాగానే స్వామివారి కాళ్ళపై నుంచి రోడ్డు మార్గం అయితే వెళ్తూ ఉంటుందండి. అయితే ఆ రోడ్డు మార్గంలో బండ్లు, ఎద్దుల బండ్లు మట్టిని తీసుకుని వెళ్ళేటప్పుడు కరెక్ట్గా స్వామివారి పాదం ఇది, వీటి దీన్ని ఏమంటారు, కాలిది, ఇది ఈ కాలి దీన్ని ఏమంటారన్నా,
మండే మండే అది.
గిరి కాదు, గిరిగే కాదు, గిరి కాదు, దీన్ని
అదే వట్టికాళ్ళు అంటారు.
వట్టికాలు కదా. ఇది ఇదే అండి, ఈ ఈ ఈ ఈ ఈ ప్రదేశం. ఈ ఆ ప్రదేశం నుంచి ఎద్దుల బండ్లు వెళ్ళాలి. అప్పుడు తెలియదు ఇక్కడ స్వామివారి విగ్రహం ఉంది అని. అయితే అక్కడికి రాగానే స్వామివారి కాలిపైకి బండి ఎక్కగానే ఆ ఎద్దుల బండి బోల్టా పడి ఆ ఎద్దులు కూడా అక్కడి నుంచి కాస్తంత దూరం భయపడి ముందుకు సాగేటి అంట, అంటే పరుగులు తీసేటి. ఇలా ప్రతిసారి చాలా అంటే చాలా ఎద్దుల బండ్లకు అలా జరిగితే అసలు ఇక్కడ ఏముంది అని ఒక పెద్ద ఆయన అక్కడున్న మట్టిని అలా అలా తీయడం అయితే మొదలుపెట్టారు. అలా తీసినప్పుడే స్వామివారి కాలి భాగం బయటపడిందండి. ఇక్కడ ఏదో విగ్రహం ఉంది అనేసి పూర్తిగా తీశారు. అప్పుడు స్వామివారి విగ్రహం అయితే బయటపడింది. ఆ తర్వాత ఇక్కడ దేవాలయం నిర్మించి స్వామివారికి అయితే పూజ అయితే చేస్తున్నారు. ఇదో ఇదేనండి ఆ దేవాలయం, మీరు చూడొచ్చు. ఇదిగో ఇక్కడ కనపడుతుంది కదా, అదే ఆ దేవాలయం. రండి స్వామివారిని చూపించి స్వామివారు ఇక్కడ ఎలా ఉన్నారు ఏంటి అనేది క్లియర్గా మనం తెలుసుకుందాం, చూద్దాం రండి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే దేవాలయము ఇదంతా దేవాలయం అంటే మనం లోపల మొత్తం వచ్చేసి రెండు తలుపులు అయితే ఉన్నాయి ఇటు సైడుకు. ఇది ఉత్తర ద్వారం కదా, ఇది ఉత్తర ద్వారము. అటు సైడ్ అయితే తూర్పు ద్వారం ఉంది. తూర్పు ద్వారం దగ్గరికి అయితే రండి ఫస్ట్ అయితే వెళ్దాం. ఇది ఇది చెరువు అండి, ఇది తూర్పు ద్వారం. ఇక్కడ కనబడే తూర్పు ద్వారము. ఇదిగో ఇదంతా కూడా చెరువు తూర్పు వైపు. అయితే ఇక్కడైతే డోర్ అయితే ఉంటుంది. ఇక్కడి నుంచి అయితే స్వామివారి దగ్గరికి వెళ్ళేసి మనము దండం పెట్టుకుని రావచ్చు. స్వామివారు ఉత్తర దక్షిణంగా ఉంటారండి. ఇదిగో లోపలైతే స్వామివారు ఉంటారు చూడండి, Anantha Padmanabha Swamy కనబడుతున్నాడు. స్వామిని క్లియర్గా మనమైతే చూడొచ్చు. ఇదిగో ఇక్కడ ఇక్కడ ఇదో ఇక్కడ ఉందా, ఇదిగో ఇది బుగ్గ అండి, నీటి బుగ్గ. నేను క్లియర్గా చూపిస్తాను. ఇదిగో ఇక్కడ ఒక నీటి బుగ్గ, దీనికైతే బండ వేశారు చూడండి. ఇక్కడి నుంచి అయితే నీరు అయితే పైకి పొంగి వస్తుంటాయి. అలాగే అదిగో ఇక్కడ ఒకటి చూడండి, జూమ్ చేస్తున్నాను. అదిగో అక్కడ కూడా ఒకటి, అక్కడ ఒకటి. ప్రస్తుతానికైతే మూడు అయితే మూసివేశారు, ఒకటి మాత్రమే ఉంది. ఇదిగో ఇటు సైడ్ కూడా ఒకటి ఉంది అన్నట్టు. ఇదిగో ఇక్కడ ఇది ఇటు కూడా ఒకటి, మొత్తం నాలుగు ఉండేటి. అమ్మవార్లను కూడా నేను చూపిస్తాను చూడండి.
అటు ఇటు వచ్చేసి అమ్మవార్లు ఉంటారు. శ్రీదేవి భూదేవి సమేత Anantha Padmanabha Swamy. ఇదిగో అక్కడ చూడు పసుపు కలరు, అక్కడ అక్కడ ఒక అమ్మవారు, శ్రీదేవి భూదేవి సమేత అమ్మవారు చూడండి. ఇదిగో ఇక్కడ చేతుల్లో కింద స్వామి అండి, Anantha Padmanabha Swamy. ఇక మీకు పుర్రె గురించి ఇందాక చెప్పాను కదా ఇంట్రడక్షన్లో. ఈ ప్రదేశంలో ఇక్కడ చెరువు అని చూపించాను కదా, ఈ చెరువులో మట్టి తవ్వుతూ ఉండగా పొలాలకు వేసుకోవడానికి ఆ సమయంలో ఒక పెద్ద పుర్రె అండి, గంప సైజు పుర్రె అయితే బయటపడింది. ఇందిరాగాంధీ సమయంలో అయితే ఆ పుర్రె బయటపడింది. అప్పుడు సోషల్ మీడియా కానీ న్యూస్లు కానీ అంత వైరల్గా లేవు కానీ కాబట్టి అంటే ఈ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళకు మాత్రమే తెలుసు అంత పెద్ద బుర్రె పుర్రె బయటపడింది అని. సో అది అలా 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 కనుమరుగైపోయిందండి. అదే ఇప్పుడు గనక అది గనక దొరికి ఉంటే చాలా పరీక్షలు దాని మీద చేసి చాలా సమాచారం అయితే రాబట్టే వాళ్ళము. ఇదిగో ఈ చెరువులోనే ఈ చెరువులోనే అలా జరిగింది. ఇక్కడ ప్రాంతం వాళ్ళు అనడం ఏంటంటే ఇక్కడ స్వామివారికి రాక్షసునికి యుద్ధం జరుగుతున్నప్పుడు రాక్షసుడిని వధించినప్పుడు ఆ రాక్షసుడి తల ఇక్కడ పడిపోయిందని, ఆ తలే అదే ఉంటుందని చెప్తారు. ఎప్పుడో త్రేతాయుగం నాటి పుర్రె అని అట్లా చెప్తుంటారు. ఇదే దేవాలయం అంటే ఆ యుగం కాలం నాటిదని. అంత పెద్ద పుర్రె ఇప్పుడు లేవు కదా, ఎవరికి తోచినట్టుగా వాళ్ళు చెప్తూ ఉంటారు అప్పటి కాలందే అయి ఉంటుందని. ఇదే దేవాలయం చూడడానికి చిన్నగా ఉన్న చాలా పవర్ఫుల్ దేవాలయం అండి, చాలా అంటే చాలా. ఇది వచ్చేసి కాశీనాయన స్వామి నాటినటువంటి మామిడి చెట్టు ఇది. ఈ చుట్టుపక్కల వాళ్ళ కాశీనాయన స్వామి అంటే తెలిసి ఉంటుంది. ఇక ఈ వీడియోకి లైక్ కొట్టండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కు ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. అలాగే మహామృత్యుంజయ homam గురించి నేను చెప్పాను కదా, నా మీద నమ్మకంతో ఒక్క అడుగు ముందుకేయండి, అంతా మంచిగా జరుగుతుంది. ఆలోచించండి, అవకాశం అనేది ఎప్పుడు రాదు కదా, ఎప్పుడో ఒకసారి వచ్చి వస్తుంది. ఆ వచ్చినప్పుడు మనం సద్వినియోగం చేసుకోవాలండి. మనం ఏంటంటే పూజ పూజకు తగ్గిస్తూ తగ్గిస్తూ వెళ్తున్నాం కదా అనేసి, అంటే అంత ఎక్కువ ఏమీ లేదులే, డిమాండ్ లేదులే అట్లా అనుకుంటారేమో. అలా ఏం లేదండి, నేను సంకల్పించుకునే సంకల్పం అలాంటిది. వన్ ఒక రూపాయికి కూడా పూజ చేయించాలి అన్నది నా సంకల్పం అండి. అందుకే తగ్గిస్తూ తగ్గిస్తూ వెళ్తున్నాను. చివరిగా ఒక్క రూపాయికే పూజ అన్నట్లుగా మనం అనౌన్స్ చేయబోతున్నాం. సో అలా తగ్గుతూ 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 పోతుంది కాస్ట్. ఓకే, దయచేసి నేను పెట్టుకున్నటువంటి సంకల్పానికి కాస్త గౌరవం ఇచ్చి ఒక అడుగు ముందుకేయండి. ఓం నమః శివాయ. ఇక ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కు ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. అలాగే మనం జరిపించబోయే మహామృత్యుంజయ homam గురించి ఒక్కొక్కరికి ఒక్కొక్కరు నలుగురికి చెప్పండి. ఓకేనా?
మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు, మీ బంధువులకు, మీ మిత్రులకు, మీ పక్కింటి ఎదురింటి వాళ్ళకు కూడా చెప్పి ఈ మహామృత్యుంజయ homam లో పాల్గొనేలా చేయండి. ఆ పరమేశ్వరుడి ఆశీస్సులు అయితే పొందండి. ఓం నమః శివాయ.